స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి మీ డబ్బులు డబుల్ చేసుకోవాలనుకుంటున్నారా? సుందరరామిరెడ్డి గారి లైవ్ సెమినార్కి అటెండ్ అవ్వండి.
హలో నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు. వీరితో ఈరోజు కొన్ని విషయాల గురించి మనం డిస్కస్ చేద్దాం. హలో అండి రామ్ గారు, నమస్తే.
నమస్తే అండి.
యా, రీసెంట్గా అంటే ఈరోజు మనకి వచ్చిన అప్డేట్ ఏంటంటే Delhi High Court passed one section. What ఏంటంటే ఇన్ని ముందు ఏంటి అంటే మ్యారిటల్ రేప్ అంటే husband wife or some marriage రిలేషన్లో ఉన్న వాళ్ళది మ్యారిటల్ రేప్ అనేది it's a crime, అంటే forcible doing it by a couple either any of the partner అనేది క్రైమ్ అని ఉండింది.
కరెక్ట్.
సో రీసెంట్గా మళ్ళీ హైకోర్టు ఏం జడ్జ్మెంట్ ఇచ్చారు అని అంటే it's not a crime, అంటే మ్యారిటల్ రేప్ అనేది క్రైమ్ కాదు అని చెప్పేసి డీటెయిల్స్ ఆన్ this మాకు చెప్పాలి.
షూర్. సో ఇంతకు ముందు వరకు అండి మనకి marital rape, first of all marital rape అంటే వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ ఇష్టం లేకుండా ఒక సెక్షువల్ యాక్ట్కి ఫోర్స్ చేస్తే దాన్ని మ్యారిటల్ రేప్ అని అంటారు.
చేయడం
అయితే ఈ మ్యారిటల్ రేప్ ఏదైతే ఉందో అది నిన్నటి వరకు it was a crime యాక్చువల్గా.
ఎస్,
సో ఏంటంటే కోర్టు ఇంతకుముందు చెప్పింది ఏంటంటే మ్యూచువల్ కన్సెంట్ ఉండాలి, అది మీరు ఫోర్స్ అయితే చేయకూడదు, సెక్షువల్ యాక్టివిటీకి ఫోర్స్ అనేది చేయకూడదు అనేసి ఇంతకుముందు ఉండాలన్నమాట మనకి.
ఇష్టం లేకుండా ఫోర్స్ చేయడం.
సో కన్సెంట్ అనేది చాలా ముఖ్యం ఇంతకుముందు. బట్ ఈరోజు వచ్చిన తీర్పు ఏంటిది అని అంటే మ్యారిటల్ రేప్ క్రైమ్ కాదు అనే ఒక తీర్పు వచ్చింది ఫ్రమ్ హైకోర్ట్ ఆఫ్ ఢిల్లీ నుంచి మనకు వచ్చింది అది తీర్పు.
ఓకే, why they change? ఎందుకు అసలు అలా వచ్చింది? అంటే ముందు వరకు బాగానే ఉండింది కదా, ఎందుకు మళ్ళీ చేంజ్ చేశారు ఇలా?
సో దీన్ని చేంజ్ చేయడానికి కపుల్ ఆఫ్ రీజన్స్ ఉన్నాయండి. అఫ్ కోర్స్ ప్రతి దానికి పాజిటివ్స్ నెగిటివ్స్ ఉంటాయి, అలా దీనికి కూడా పాజిటివ్స్ ఇంకా నెగిటివ్స్ ఉన్నాయి ఈ పర్టికులర్ యాక్ట్కి. కానీ అసలు చేంజ్ ఎందుకు చేయాల్సి వచ్చింది అని అంటే చాలామంది దీనిని ఒక ఆసరాగా తీసుకొని వాళ్ళు ఏంటంటే దీన్ని అడ్డు పెట్టుకొని రిలేషన్షిప్స్లో డిఫరెన్సెస్ క్రియేట్ చేయటము, థ్రెటనింగ్ చేయటము, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఎన్నో నెగిటివ్ యాక్ట్స్ చేయడం అనేది జరుగుతూ ఉందన్నమాట. యాజ్ రీసెంట్ యాజ్ ప్రాబబ్లీ ఒక 1 or 2 months back ఒక న్యూస్ ఏమొచ్చింది అని అంటే వైఫ్ అండ్ హస్బెండే, కానీ వైఫ్ ఏంటంటే ఒక సెక్షువల్ యాక్టివిటీ చేసేక ముందు, లైక్ ఆ యాక్టివిటీకి వెళ్ళక ముందు హస్బెండ్ని ఏదో ఒకటి డిమాండ్ చేసేది తను, లైక్ డబ్బులు కానివ్వండి, So అట్లా ఏదో ఒకటి డిమాండ్ చేసేదన్నమాట.
Yeah, we heard.
డిమాండ్ చేసి ఆ డిమాండ్ తీరుతేనే she use to allow participate చేసేది తను సెక్షువల్ యాక్టివిటీలో.
I participate.
సో ఇక్కడ ఏమైపోతుంది అని అంటే, లేదు సరే వన్స్ ట్వైస్ అంటే ఫైన్, ఇంక ఎప్పటికీ అలాగే చేయాలి అని అంటే అది ఒక డిస్క్రిమినేషన్ అయిపోయింది హస్బెండ్కి.
Correct.
సరే ఇప్పుడు అలా అనేసి ఫోర్స్ చేయొచ్చు, ఫోర్స్ఫుల్గా చేద్దాము అని అంటే అది క్రైమ్ అయిపోయింది. సో అలా క్రైమ్ అయిపోవడం వల్ల ఏంటంటే ఇవి జరగడం ఎక్కువైపోయినాయి.
Yeah, normally in humanity basis also force చేసి ఏ పర్సన్ అయినా అలా చేయడం అనేది తప్పు యాక్చువల్లీ, రైట్?
సి హ్యూమానిటీ గ్రౌండ్స్లో అది అబ్సల్యూట్లీ తప్పండి. Like even if the law says it is okay, లా ఓకే అన్నప్పటికీ కూడా we still have to understand humanity గ్రౌండ్స్లో అది కరెక్ట్ కాదు అనేసి.
Correct. Wife or Yeah! That's what.
కానీ అసలు లా ఎందుకు చేంజ్ చేయాల్సి వచ్చింది అని అంటే ఇలాంటి ఇన్స్టెన్సెస్ వల్ల.
Yeah!
ఇంకా ఈ మధ్యన ఎక్కువగా జరిగే ఇన్స్టెన్స్ ఇంకోటి ఏంటిది అని అంటే, జనాలు పెళ్లి చేసుకోవాలి అంటే ఇష్టపడి పెళ్లి చేసుకోవడం ఇవన్నీ పక్కన పెట్టేస్తే దీన్ని కూడా ఒక కైండ్ ఆఫ్ ఎక్స్ప్లాయిటేషన్ లాగా చేస్తున్నారు అనమాట. ఎలా అంటే ఒక అబ్బాయిని పెళ్లి చేసేసుకొని, పెళ్లి చేసుకున్న తర్వాత సరే పెళ్ళి అయిపోయింది కదా అనేసి ఇప్పుడు సెక్షువలీ వాళ్ళు క్లోజ్ అవ్వచ్చు, ఫిజికల్ అవ్వచ్చు అని అనుకుంటే ఇద్దరికి ఇష్టం ఉంటేనే అవ్వచ్చు.
Okay.
సో అమ్మాయి స్టార్టింగ్లో ఏమంటారు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ స్టార్టింగ్లో ఏమంటారంటే ఇంకా let us know each other, కొన్ని రోజులు మనం తెలుసుకొని ఒకరినొకరు తెలుసుకున్న తర్వాత will do it, లేదనంటే మనం ఏదైనా హనీమూన్ లొకేషన్కి వెళ్దాము. సో అలానే పోస్ట్పోన్ చేసి సెక్షువల్ యాక్టివిటీని పోస్ట్పోన్ చేసి డిస్టర్బెన్సెస్ అవన్నీ క్రియేట్ చేసుకొని డివోర్స్కి ఫైల్ చేసేసి, డివోర్స్కి ఫైల్ అంటే ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళ ultimatum is to get some monetary benefit.
Correct.
So అట్లా మానిటరీ Benefit కోసం అనేసి చేసేటప్పుడు So అలాంటప్పుడు ఏంటంటే వీళ్ళు ఆపచ్చు, లైక్ నాకు సెక్స్ చేయకుండా they can stop, ఎందుకంటే లీగలీ నాకు ఆ రైట్ ఉంది కాబట్టి.
Correct. Yeah! Correct. Legal.
సో అలా కూడా చాలా కేసెస్ బయటకు వచ్చినాయండి. ఏంటంటే ఇలా నువ్వు నాకు ఏదో ఒక బెనిఫిట్ ఇస్తేనే, కొందరు ఏంటంటే ఉద్దేశం ఏదైనా ఉండొచ్చు.
Even
కొన్ని కొన్ని కేసెస్ ఎలా వచ్చినాయి అని అంటే, సరే పెళ్ళైపోయింది, పెళ్ళైపోయిన తర్వాత ఇప్పుడు మనం ఫిజికల్ అవ్వాలి అని అంటే మా మమ్మీ డాడీ వాళ్ళకి నువ్వు ఒక ఫ్లాట్ కొనివ్వాలి.
<chuckles>
సో ఇలాంటిది ఏదో ఒక లింక్ పెట్టడము.
reason. Correct.
So ఇలాంటి ఈ ఇన్స్టెన్సెస్ అన్నీ వచ్చేసరికి ప్రాబ్లీ కోర్టుకి కూడా ఏమనిపించింది అని అంటే ఈ పర్టికులర్ లాని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు అనేసి అర్థమైంది వాళ్ళకి.
Correct.
So exploit చేస్తున్నారని అయింది కాబట్టి బేసిక్గా ఏంటంటే వాళ్ళు కూడా మార్పులు చేసుకున్నారు. ఇలా మార్పులు చేయడం వల్ల వచ్చే ఒక డిసడ్వాంటేజ్ ఏంటంటే, because ఇది క్రైమ్ కాదు అని తెలిసినప్పుడు విచ్చలవిడి చేస్తారు ఇంకా.
మరి అదే నేను అదే యా, that's what నేను ఇప్పుడు అదే అడుగుదాం అనుకున్నాను. ఇప్పుడు అది క్రైమ్ అని తెలిసినా చాలా మంది సైకోపాత్ హస్బెండ్స్ లైక్ ఎవరైనా కానీ they use to force చేసి చేస్తున్నారు యాక్చువల్లీ. ఇంకా అది క్రైమ్ కాదు అని తెలిసిపోతే ఇంకా రెచ్చిపోతారేమో అందరూ అని చెప్పేసి.
Absolutely right.
That's what.
So రెచ్చిపోయి, సో that is what.
How about that మరి ఎలా?
అందుకని ఇప్పుడు ఏంటంటే ఒక్కటి జనాలు అర్థం చేసుకోవాల్సింది ఏంటిదంటే, ఒక సెక్షువల్ యాక్టివిటీ చేసేటప్పుడు ఇద్దరి సపోర్ట్ ఈక్వల్గా ఉండి ఇద్దరికి ఇష్టంగా ఉంటే అప్పుడు ఆ ప్లెజర్ అనేది ఒక హైలో ఉంటుంది తప్ప వన్ సైడెడ్ అనేది it is not at all correct. అది ఫస్ట్లీ హ్యూమానిటీ బేసిస్ మీద కరెక్ట్ కాదు. రెండోది ఇది ప్లెజర్ ఆస్పెక్ట్లో చూసుకుంటే కూడా అంత ప్లెజర్ ఇవ్వకపోవచ్చు అది. So there is
And there is no love, lovable and కేర్గా చేసుకుంటేనే ఒకరిదొకరు ఆ బాండ్ అనేది పెరుగుతుందేమో యాక్చువల్లీ, right?
అండ్ ఇలాంటివి చేస్తే, ఇలాంటివి ఫోర్స్ చేస్తే, దో మీ వైఫే అవ్వచ్చు మీ హస్బెండే అవ్వచ్చు, మీరు ఫోర్స్ చేస్తున్నారు అని అంటే గ్యాప్ క్రియేట్ అయిపోతుంది అక్కడ.
Correct.
ఏంటంటే నన్ను అర్థం చేసుకోవట్లేదు అంటే సరే ప్రతిసారి రిజెక్ట్ చేసే పార్ట్నర్ గురించి పక్కన పెట్టేస్తే, ఎప్పుడో ఒకసారి రిజెక్ట్ చేయడం అనేది it is common between partners, right?
Correct.
ఎందుకంటే సమ్టైమ్స్ మనము స్ట్రెయిన్ అయిపోయి ఉండొచ్చు, స్ట్రెస్లో ఉండి ఉండొచ్చు మనము, లేకపోతే whatever it is, whatever reasons ఆ టైంకి సెక్షువల్ యాక్టివిటీ చేయాలని అనిపించకపోవచ్చు.
Stress ఉంటా. కరెక్ట్.
అలాంటి కేసెస్లో ఇప్పుడు ఇది క్రైమ్ కాదు కదా అనేసి ఫోర్స్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు.
So we have to understand ఆ మ్యూచువల్ కన్సెంట్ అనేది, మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అలా ఇద్దరు కలిసి ఇద్దరికి ఇష్టపూర్వకంగా చేసుకోవడం is different, అలాగే చేసుకోవాలి యాక్చువల్గా. అంతేకాని ఇంక ఇది క్రైమ్ కాదు కదా, నేను ఇంకా నేను చూపిస్తాను నా ప్రతాపం అనేసి, that is not at all correct అండి.
correct. చూడాలి ఇప్పుడు ఇది మనకి అది Legal వైజ్డ్గా క్రైమ్ అని వచ్చినప్పుడు ఒకలా ఉండింది, ఇప్పుడు ఇది ఇంకా క్రైమ్ కాదు అన్నప్పుడు మరి ఎలా జరుగుతాయో సిచ్యువేషన్స్ అనేవి మనం చూడాలంటారు actually.
See, it is at the end of the day how ethical it is అనేది చూసుకోవాలండి. అంటే లీగల్గా కరెక్టా రాంగ్గా పక్కన పెట్టేసేయండి, ఎథికలీ కరెక్టా రాంగ్గా చూసుకుంటే అట్లీస్ట్ ఏంటంటే you will understand మీరు చేసే పని ఏంటిది అనేసి.
చూడాలి. Thank you అండి. Thank you Ram గారు for coming.
Thanks.